హిందువులారా కదలిరండి, మన హిందూ మతాన్ని రక్షించుకుందాం. గౌరవ అధ్యక్షులు తిప్పల నితీష్ రెడ్డి. విశాఖపట్నం గాజువాక. ప్రస్తుత సమాజంలో ఎక్కడ చూసినా హిందువులపైన జరుగుతున్న దాడులు అమానుషమని గాజువాక వర్తక సంఘం గౌరవ అధ్యక్షులు తిప్పల నితీష్ రెడ్డి అన్నారు. హిందువులందరూ ఐకమత్యంతో ముందుకు వచ్చి హిందూ మతాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అందులో భాగంగానే సమాజంలో ఉన్న ప్రతి హిందువు ప్రతి మంగళవారం రామాలయానికి కానీ హనుమాన్ ఆలయం కానీ లేక వారికి ఇష్టమైన ఏదైనా దేవాలయానికైనా వెళ్ళి అక్కడ కనీసం ఒక గంట లేదా అర్ధగంట సేపైనా ఆధ్యాత్మికం, హిందూ మత పరిరక్షణపై సూచనల్ని సలహాల్ని తీసుకోవాలని సూచించారు. అందులో భాగంగా బీసీ రోడ్డులో ఉన్న షిరిడి సాయిబాబా ఆలయంలో హిందూ ధర్మ ప్రచార సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హిందువుల సోదరి సోదరిమణులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళనంలో తొలుత అక్కడ ఉన్న పంచముఖ గణపతి, పంచముఖ ఆంజనేయ స్వామి, ఇతర దేవతామూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నితీష్ రెడ్డి మాట్లాడుతూ హిందూ మతం పైన హిందూ దేవాలయాలు వాటి ప్రాముఖ్యత, ఆధ్యాత్మికతను ఏ విధంగా పెంపొందించుకోవాలనే అంశాలని మన పిల్లలకి బాల్యం నుండే నేర్పించవలసిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. హిందూ మతం యొక్క ప్రాముఖ్యతని, విశిష్టతను ఆలయ ప్రధాన అర్చకులు నాగబాబు శర్మ ప్రజలకి క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో 74వ వార్డు అధ్యక్షులు ఎన్వై నాయుడు తదితరులు పాల్గొన్నారు.